శ్రమదినమున దేవుని పాదాలను ఆశ్రయించి సమీపంగా ఉండి అన్ని విషయాలకు విధేత చూపి శ్రమ తీరిన తరువాత భ్రష్టులైపోతున్న వారిని పోయిన వారిని ఎంతో మందిని నేను చూశాను భయం నాకు అందుకే దావీదు కీర్తనలోనే అన్నాడు నీ కట్టడలను నేను కైకొనున్నట్లు శ్రమనుంది ఉండుట నాకు మేలాయను అంటాడు నీ ఆజ్ఞలను నేను గైకొని ఉండునట్లు శ్రమ అనేది నా కలగటం నాకు అన్నాడు శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని చూడు నూట పంతొమ్మిదవ కీర్తన ఒక్కసారి చూడండి శ్రమ కలుగక మునుపు నేను శ్రమ కలగక మునుపు నేను త్రోభ విడిచితిని ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొని దేవునికి స్తోత్రం కలుగును గాక ఎప్పుడు ఇడిచాడంట శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచాడట శ్రమ కలిగినప్పుడు త్రోవలోకి వచ్చాడట ఇప్పుడు చెప్పండి శ్రమ మేలా కీడ ఈ ఎప్పుడు బయటపడతానో ఎప్పుడు బయటపడతానో అంటారు ఓకే తప్పకుండా నిన్ను బయట పడేస్తాడు దేవుడు సందేహమే లేదు అయితే ఒక్క మాట శ్రమలో ఉన్నప్పుడు నువ్వు ఉన్న దీనత్వము తగ్గింపు పరిశుద్ధత ప్రార్థన దేవునికి చూపే విధేయత ఇవన్నీ శ్రమ తీరిన తర్వాత ఉంటాయా గ్యారంటీ ఉందా ఉంటే చెప్పు డౌట్ లేదన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నా కొంతమంది బాత్తో చెబుతారు అసలు ఈ బంధకాలు ఉన్నాయి కానన్నా అసలు ఈ బంధకాలు కూడా లేకపోతే అసలు ఇక పొద్దుస్తుమాను ఇక అదే పనిలో ఉంటానన్నా అంటారు నిజంగానే బంధకాలు దేవుడు తీసేస్తే కనపడేది కూడా కనపడకుండా తిరుగుతుంటారు ఇక ఆయన ఆశీర్వదించక మానడం ఏ కొంచెం నమ్మకంగా ఉన్నా ఆ నమ్మకాన్ని బట్టి బ్లస్ చేయక మానడం ఏ కొంచెం ఆయన్ని గణపరిచినా ఆయనకు బలహీనత ఉంది ఆయన్ని గణపరిచారంటే వాళ్ళని గనపరచకుండా నిద్రబాడు స్తోత్రం ఇప్పుడు మనందరం కలిసి ఆయన్ని మయంపరచాలి లెక్క కానీ ఆయన రివర్స్ మాట్లాడుతుంటాడు మనతో నేను నీకు మంచి పేరును ఖ్యాతిని రప్పించేదను అంటాడు నేను నీకు ఖ్యాతిని మంచి పేరును రప్పిస్తా దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నిన్నెక్కిస్తాను ఎక్కిస్తానంటాడు నీ గంపను పిండి పీసుకు నీ తొట్టి అంటే ఆహార సమృద్ధినిచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటాడు ఇదిగో నిన్ను స్వస్థపరిచే దేవుడను నేనే నిశ్చయముగా స్వస్థపరుస్తానంటాడు స్వస్థపరుస్తాడు కూడా ఏ కొంచెం నువ్వు నమ్మకంగా కనపడినా ఏ కొంచెం కృతజ్ఞత చూపించినా ఏ కొంచెం ఘనపరిచినా తిరిగి నీకు బదులు ఇవ్వకుండా ఊరుకోడు ఊరుకోడు పొందేసి పొందేసి అలా వదిలేసేవాడు కాదు ఆయన అది వచ్చింది సమస్య సవులు నమ్మకంగా ఉన్నాడు రాజు చేయకుండా ఉండలేకపోయాడు దావీదు నమ్మకంగా ఉన్నాడు రాజు చేయకుండా ఉండలేకపోయాడు ఏమర్థమైంది ఇప్పుడు మీకు దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే ఇప్పుడు కాకపోతే ఇంకా పది రోజులకైనా సరే ఖచ్చితంగా ఆశీర్వదించి తీరుతాడంతే కన్ఫామ్గా జరిగింది ఇందులో పక్షపాతం ఏమి లేదు మళ్ళా తన ఎడల భయభక్తులు నిలిపి తనకు విధేయత చూపి తనను ప్రేమించే వారందరినీ కూడా ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు నిశ్చయంగా అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించను అని ఉంది అన్ని విషయాలంటే అంటే స్పిరిచువల్గాను సంతానపరంగాను భౌతికంగా కూడా ఉండటానికి తినటానికి సమృద్ధినిచ్చాడు దాసదాసి జనాంగం ఇచ్చాడు ఇంట పుట్టి అలవరచబడిన వాళ్ళే మూడు వందల పద్దెనిమిది మంది యోధులు ఉన్నారు అంటే ఒక మినీ సైన్యాన్ని రన్ చేస్తున్నాడు ఆయన ఒక రాజుకు తగినంత ఐశ్వర్యవంతునిగా హేతుకుమార్లు ఏం మాట్లాడారు మా మధ్యన నీవు మహారాజువై ఉన్నావు అన్నారు అబ్రహముని బాయ్ అంత ఆత్మ సంబంధంగా దీవించేవాడినే కానీ ఇగో ఆ శరీర సంబంధంగా నేనేం చేయను అన్లా ఆత్మ సంబంధంగా దీవించాడు శరీర సంబంధంగా కావలసినవి కూడా ఇచ్చాడా ఇలేదా ఖచ్చితంగా ఇస్తాడు మళ్ళీ చెప్తున్నా అందరికీ ఒక్కసారి చెప్తున్నా సోదరి సోదరులారా లైవ్లో ఉన్నవాళ్ళు కూడా చెప్తున్నా నువ్వు ఎన్ని రకాల ఇరకాటాల్లో ఎంత ప్రజల్లో ఎంత ఒత్తిడిలో ఎంత వేదంలో ఉన్నావు వాటన్నిటి నుంచి నిశ్చయముగా దేవుడు విడిపిస్తాడు నిన్ను ఆశీర్వదించేది ఖాయం నీ తలనెత్తేది ఖాయం ఈరోజు నీకే లేక పుట్టుకు లాటరీ కొడుతున్న స్థితిలో నువ్వు ఉండొచ్చు నీ చేత పది మందికి హెల్ప్ హెల్ప్ చేపిస్తాడు ఆయన నువ్వు పది మందికి పెట్టగలిగే స్తోమతని నీ ఆయనకిస్తాడు ఈ ఈరోజు నీకే వస్త్రం లేదు సరిగా నువ్వు పది మందికి బట్టలు ఇవ్వగలిగే కెపాసిటీ ఆ సమృద్ధి నీకు ఇస్తాడు ఈరోజు నిన్నే ఆదరించే వాళ్ళు అనేకులు నిన్ను ఆదరించినట్లు నీవు అనేకులను ఆదరించినట్లు ఆయన చెయ్యగలడు ఆయనకి సాధ్యం కాదా చేత కాదు దేవుడు దేవుడికి నిన్ను లేవనెత్తటం అయితే ఇప్పుడున్నట్లే శ్రమకాలంలో ఉన్నట్లే నెమ్మది కాలంలో ఉండగలవా ఆ మైండ్ నీకుందా అనేది ఇక్కడ ప్రశ్న ఆయన వెతుక్కుంటాడని తెలుసా మీకు బ్లెస్ చేసి ఆశీర్వదించి బాగు చేసి టెస్ట్ చేసుకుంటాడు బ్రదరు ఈ బాగుపడ్డాడు కదా అంతకుముందు దీనంగా మొరపెట్టాడు కదా ఇప్పుడు లైన్లోకి వచ్చాడు కదా ఎట్టున్నాడని కనిపెడతాడు అట్ట ఎందుకు కనిపెడతాడులే అనవాకండి ఖచ్చితంగా కనిపెడతాడు అందుకు ముందున్నట్టే ఉన్నాడా లేకపోతే ఏమన్నా తేడాలు వచ్చినాయని ఖచ్చితంగా చూసుకుంటాడు ముగ్గురు చూపిస్తాం మీకు బైబిల్లో ముగ్గురిని సింపుల్ వ్యవహాంశ వార్త తొమ్మిదిలో ఒకడు కనపడతాడు వ్యవహాంశ వార్త ఐదులో ఇంకొకటి కనపడతాడు మత్తవార్తలోను లోకాసు వార్తలోనూ ఒకడు కనపడతాడు స్తోత్రం యోహాను తొమ్మిదిలోనేమో పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన మనుషుణ్ణి ప్రభు స్వస్థపరిచి తర్వాత వాడు ఏం చేస్తున్నాడో వాడు ఎలా ఉన్నాడో మళ్ళీ వాడిని వెతుక్కుంటా పోతాడు యోహాను స్వార్థ తొమ్మిదిలో పుట్టిన మొదలుకొని గుడ్డి వాడండి ఉమ్ము ఊసి బురద చేసి ఆ బురదను వాడి కళ్ళకు రాసి శిలోయ మన కోనేటిలోకి వెళ్ళి కళ్ళు కడుక్కో చూపు పొందుతామని పంపిస్తాడు చూపు వచ్చింది చూపు వచ్చినందుకు గాను ఊరోళ్ళు మనవాడిని నిలబెట్టి పంచాయతీ పెడతారు పంచాయతీ ఎందుకంటే చూపు వచ్చినందుకు కాదు ఆ చూపు ఏ సుప్రభు ఇచ్చాడు అన్నందుకు పంచాయతీ మీటింగ్ పెడతారు పెట్టంటారు ఆయన ఏదో ఉమ్మూశాడు బురద చేశాడు ఆ బురద కళ్ళకు రాశాడు నాకు చూపు వచ్చిందని అని చెప్పాకు దేవుడు నన్ను స్వస్థపరిచాడని చెప్పు దేవుణ్ణి మయంపరచు ఏసును కాదు ఏసును గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వద్దు అంటారు ఆ ఊర్లో వాళ్ళు అయ్యా దేవుడే బాగు చేసినవాడు దేవుడే ఇదిగో నన్ను ముట్టినవాడు యేసు దేవుడే ప్రభువే దైవశక్తి ఆయనలో లేకుండా ఆయన ఉమ్మికి గుడ్డివాడి కళ్ళు తెరవగలిగే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఆయన దేవుడే ప్రభువే నా కళ్ళు ఇచ్చినటువంటి సృష్టికర్తే అని వీడంటే తలా ఒక మాటని వాడిని నానాభిభత్సం చేసి చివరికి ఊళ్ళో నుంచి వెలేస్తారు మేలు పొంది నాకు సాక్షిగా ఉన్నాడా లేకపోతే మేలు పొంది ఎంత చెడ్డ ఊరు కావాలే మనోళ్ళు కావాలే అని నాకు హ్యాండ్ ఇచ్చి వాళ్ళోళ్ళని సెట్ చేసుకున్నాడా అయితే మనోడు ఊరి ఊరికాట్టడం తిరిగాడు ఊరికాటం తిరిగాడు ఏయ్ మర్యాదగా చూస్తున్నాం పద్దాకలా ఆ ఏసు నా కళ్ళు ముట్టాడు నాకు చూపు వచ్చింది అని ప్రచారం చేశావంటే ఇప్పటికే అతని గురించి బాగా ప్రచారం జరుగుతుంది ఆయన మెస్సి అని అదని ఇదని అంతా ఇంత రకరకాల ప్రచారాలు చేస్తున్నారు మాకు ఒళ్ళు మండుతుంది ఇప్పుడు కొత్తగా నువ్వు ఒకటి తయారయ్యావు అదేమంటే నా కళ్ళు బాగు చేశాడు అంటున్నావు ఇప్పుడు ఉన్న వాయింపుడికే ఆయన ఆయన గురించి రకరకాలుగా మాట్లాడుతుంటేనే మా చెవులు వాసిపోతున్నాయి మళ్ళీ నువ్వు ఒకటిగా బయలుదేరి నాకు చూపించాడు చూపించాడని బయలుదేరావు ఇంకా ఎక్కువైపోయింది మా వల్ల కాదురా తట్టుకోలేము కాబట్టి ఏసు కావాలా మేం కావాలా ఏసు కావాలా ఊరు కావాలా చెప్పు నాకు ఏసే కావాల కళ్ళు లేక తడవలాడుతూ గుంట మెట్ట కానకుండా బోర్లు పడి ముక్కులు మూతులు పగిలి రక్తాలు గారిత తిరిగారా జాలురా మీకు నా చేతిలో అంత రూపాయి వేయటానికి ఎన్ని సండుకోని వేశారా మీరు ఎంత ఏర్చుకున్నానురా నేను నా కంచంలో నేను తింటుంటే అందులో చీమలు పడ్డాయా దోమలు పడ్డాయా పురుగులు పడ్డాయా ఆ పదార్థం ఎలా ఉందనేది చూసినోడు సరే ఫలానా ఆహారం తింటున్నారు ఏంట్రా ఇందులో ఇది ఉందిరా అని చెబితే నా గుండె ఎంత బాధపడిందిరా ఇప్పటిదాకా నేను పురుగులు అన్నవి తిన్నానా పురుగులు తిన్నానా నా కళ్ళు ఉంటే నేను తినలేను కదరా అది అలాంటి పదార్థాలు నేను మీ కళ్ళుండి మంచి పదార్థాలు తింటుంటే కళ్ళు కనపడని నేను ఇది పడితే అది తింటున్నాను జాలి లేదురా మీకు నేను పడితే దెబ్బ తగిలినాయి జాలి లేదు మీకు నాకు నేను భిక్షగాడిలాగా అడుక్కునే స్థితిలో ఉన్నాను జాలేదు మీకు తినలేనివి తింటున్నాను మీరు కళ్ళుండి తినలేనివి నేను కళ్ళు లేక తింటున్నా ఎటు బావాలన్నా ఏదో ఒక ఆధారం ఎవరో ఒకళ్ళు దారి చెప్పాలి మీరు రోజు వెలుగు చూస్తారా పుట్టిన మోకని ఇప్పుడు దాకా వెలుగంటే ఎట్లా ఉంటుందో నాకు తెలియదురా కనీసం నాకు జన్మనిచ్చిన నా తల్లి తండ్రి ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా నా ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా నా జీవితం పగవాడికి కూడా రాకూడదురా ఏదో మీ మధ్య అలా నవ్వుతా నేను తిరుగుతా ఉన్నాను నా గుండె నిండా ఏడుపే ఆయన నన్ను చూశాడు రా ఆయన నన్ను చూశాడు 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 ఆయన శిష్యులు ఇది వీడి పాపం చేశాడు వీడువంటి పాపం చేశాడంటే ఈ పనికి మళ్ళీ ప్రశ్నలు కాదని నన్ను పిలిచి నాకు కళ్ళు ఇచ్చాడు ఆయన ఈరోజు నా తల్లిదండ్రిని మీ మొఖాలు చూస్తున్నాను నేను ఈ లోకాన్ని చూశాను ఈరోజు నీ వెలుగును చూస్తున్నాను కాబట్టి నా మేలు ఆశించకుండా నా కీడును కోరిన మీకంటే మీ ఊరోని మీకు చెందినోడిని మీకు బంధువుణ్ణి మీకు అన్నిటికీ కావలసినవాడిని నేను కానీ ఏమీ గాను వెతుక్కుంటా వచ్చి నన్ను బాగు చేసి చేసిపోయాడు రా వెతుక్కుంటా వచ్చి నన్ను ముట్టి వెళ్ళాడో ముట్టి వెళ్ళాడో ఆయన కోసం గాక మీకోసమా వెలేస్తారా నన్ను వెళ్ళేస్తారా మీరున ఏంద్రా ఈ ఊరు మొత్తాన్ని నేనే వెళ్ళేసి వెళ్ళిపోతున్నా పడే అని పడా మీరున నిలేసేదేంది మీ యేసు ఎప్పుడైతే నాకు దొరికాడో అప్పుడే నేను మిమ్మల్ని మొత్తాన్ని వెళ్ళేసాను మీరు నన్ను నిలేసేది నాకు ఏసు చాలు ఆయన చాలు ఇప్పుడు ఇది బాధ అంతా ఏంటంటే ఇంత చేసి కళ్ళు బాగు చేశాడు ఆయన ఇచ్చిన కళ్ళతో అన్నీ చూస్తున్నా నీ దరిద్ర ముఖాలన్నీ చూస్తున్నా కళ్ళు ఇచ్చిన వాడిని చూడలేకపోయా ఇప్పుడు అది ఆయన బాధ ఆ దరిద్రులు పానిచ్చారా వాళ్ళ పంచాయతీ వాళ్ళు అరే నన్ను ఒక్కసారి ఆయన చూడలేండారా ఆయన వెళ్ళిపోతాడు రా దరిద్రులు దరిద్రులని నీ టూర్పులు విడిస్తూ ఊరు బయటకు కూర్చుంటే ఆయనకు మరుగై ఉంటుందా ఎరగడు ఇన్ని ఎరిగినోడు అది ఎరగడు ఇదిగో వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వచ్చాడు వాళ్ళ దగ్గరకు వచ్చాడు నీకు చూపించిన వాణ్ణి నువ్వు ఎరుగుతావా అని అడుగుతాడు ప్రభు ఆయన ఎవరో నాకు తెలిస్తే వెళ్ళి సాష్టంగా పడుతుంది కదా ఎక్కడ చోడినిచ్చారయ్యా దరిద్రులు బాగుపడ్డాను పంచాయతీ పెట్టారు లైన్లోకి వచ్చాను పంచాయతీ పెట్టారు ఇప్పుడు నాకు కళ్ళు వచ్చిన ఆనందం కూడా లేదు ఎందుకు లేదు కళ్ళు ఇచ్చిన చూడలేకపోయా కదా నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే అన్నాడు నీ ఎదుట నిలిచిన వాడు ఆయనేవాడు నీకెవరు చూపించారో ఆయనే ఇప్పుడు నీ ముందు నిలబడ్డాడంటే ఆ మాంసం వెళ్ళి ఆయన పాదాల మీద పడి పడిగాడుస్తా చూసారా వెతుక్కున్నాడు బాగుపడ్డాడు ఊళ్ళో గెలిచిపోయాడా నా కోసం ప్రత్యేకించబడ్డా బాగుపడ్డాడు ఊళ్ళో గెలిచాడా నా కోసం ధీటుగా నిలబడ్డా వీడి కృతజ్ఞత ఎంత అని చూశాడు వాడు వందకు వంద మార్కులు తెచ్చుకున్నాడు పాస్ అయ్యాడు కొంతమంది కొంతమంది మనుషులకు భయపడి కులానికి భయపడి మతానికి భయపడి దేవుని కార్యాలు చూస్తా కూడా తెగించలేక క్రీస్తుకు సాక్షిగా ఉండలేక దాక్కుండిపోతారు పోతారు జనాలు కావాలి జనాలు కావాలి అని జనాలు కావాలనుకుని దాక్కునోడికి జనమే మీరు లేకపోయినా పర్వాలే నాకు ఏసు చాలు అన్నోడికి సాక్షాత్తు ఏసే వస్తాడు వచ్చాడు కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక హలో లుచా చాలామంది జీవితాల్లో అలాగా ఆయన రావటం జరిగింది రియల్గా వచ్చి కనపడి మాట్లాడి కార్యాలు చేసి వెళ్ళటం కూడా జరిగింది నమ్మరు నిజం నే నేను కూడా ఆయన్ని ఎరుగుతూను అనుభవించాను నాకు తెలుసు విచిత్రంగా ఉంటాయి ఆయన కార్యాలు కాబట్టి అదే వెతుక్కుంటాడు ఆయన నిన్ను బ్లెస్ చేయటమే కదా ఆశీర్వదించటమే కదా ఆశీర్వదించబడ్డ నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నావా లేకపోతే ఆశీర్వాదాన్ని పొంది విలాసవంతమైన జీవితంలోకి వెళ్ళిపోయి భోగలాలంలో మునిగిపోయావా కృతజ్ఞత కలిగి ఉన్నావా భ్రష్టు పట్టావా వెతుక్కుంటాడు నువ్వు దేవునికి కృతజ్ఞత చూపే లిస్టులో ఉండాలి భళా ఇంత మేలు చేశాను నీకు ఎంత కృతజ్ఞత చూపించావు నా కుమారి అనాల ఇంత మేలు చేశాను నేను వాడికి నా కుమారుడికి ఇంత మేలు చేశాను ఆ ఇంత మేలుకి ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాడు చూడు నా ఎడ్ల అని నిన్ను నన్ను చూసి ఆ కృతజ్ఞత బుద్ధిని బట్టి మెచ్చుకోవాలి ఆయన మురిసిపోవాలి ముచ్చటపడాలి ఎంతమంది ఉన్నారు అలాగా మనం ఎలాగున్నాం అలానే ఉన్నామా లేకపోతే నీవెందుకు ఎట్లా అయిపోయావు అనిపించుకునే స్థితిలో ఉన్నామా మనం పరిశీలించుకోవాలి అవసరమై తెగించాల్సి వస్తే తెగించాలి వేసుకోసం దేవుని